INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మూడు, నాలుగు, ఐదు తరగతి విద్యార్థులు క్షేత్ర పర్యటనలో భాగంగా ఇటుకల బట్టి మరియు వ్యవసాయ భూములను సందర్శించారని అక్షర విద్యా సంస్థల చైర్మన్ పాఠంశెట్టి సతీష్, కరెస్పాండెంట్లు ఆళ్ల రవి కిషోర్ మరియు ఆళ్ల శ్రీనివాస్ తెలిపారు. ఈ క్షేత్ర పర్యటన వలన విద్యార్థులు ఇటుకల తయారీ విధానాన్ని మరియు వరి పొలాల గురించి, వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను, రైతుల గొప్పతనాన్ని గురించి తెలుసుకున్నారని అక్షర విద్యాలయ ప్రిన్సిపల్ జిగిని అనురాధాదేవి తెలిపారు. రైతులు లేనిదే మనకు ఆహారం లేదని విద్యార్థులకు వివరించామని ఈ క్షేత్ర పర్యటనలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారని ఆమె తెలిపారు.
ఆ బస్సు రావడం లేదు.
నియర్లీ ఫోర్ మంత్స్ పడుతుంది బియ్యం రావడానికి. ఓకే, ఎంత కష్టపడితే ఫోర్ మంత్స్ ఎంత కష్టపడాలి, వర్షాలు పడకూడదు, వర్షాలు పడినప్పుడు మళ్ళీ కాపాడుకోవాలి, పురుగుల మందులు కొట్టాలి, అన్నీ చేస్తే ఫోర్ మంత్స్ పడుతుంది. అంత కష్టపడి మన ఎండలో ఉంటే చెమటలు కారిపోతున్నాయి అప్పుడే, కానీ వాళ్ళు ఫోర్ మంత్స్ ఎండలోనే ఉండి కష్టపడి చేస్తారు. అని మనం ఏం చేస్తాం, లంచ్ బాక్స్లో లంచ్ పాడేస్తాం. వెరీ గుడ్, పాడేయచ్చా? వాళ్ళు ఎంతో కష్టపడితే మనకి ఇది వస్తుంది, మనకి తినడానికి తిండి వస్తుంది. కాబట్టి మనం ఫుడ్ని వేస్ట్ చేయకూడదు. ఫోర్ మంత్స్ వాళ్ళు ఎండనక వాననక కష్టపడితే మనకి మన నోటికి వస్తుంది. Yes, we should not waste the food and we have to respect to the farmers. వాళ్ళు ఎంతో కష్టపడితే మనకి ఇది వస్తుంది. Okay okay now first we are going to visit the bricks, how the bricks are going to made. Next we are going to see how the paddy fields are. Okay, are you ready? And sir is going to show how the paddy fields and how the bricks are going to be done. Okay, once again wish to sir. Good morning, sir. And thank you sir also. Thank you, sir. Sir has given the permission to see all this. Yes? Then you have to say thank you to sir. Thank you, sir. Okay. First we have to go there. No.
బా రవణ అలా పైకి తీసుకెళ్ళి అలా తీసుకొచ్చు.
Okay, turn it slowly, slowly, slowly. Ah, ah, కొట్టండి.
Okay, okay. Okay. తిప్పండి. ఓకే, ఓకే.
సోండ సోన్ ఉండు లాగేకమ్మా. ఇంకో రెండు ఉన్నాయండి అక్కడ.
Okay okay.
రెండు ఉన్నాయండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.